ఇప్పుడు చెట్టు అనేది ఒక వనంలో ఉంటుంది, అడవిలో కూడా ఉంటుంది. అడవిలో ఉన్న చెట్టు, వనంలో ఉన్న చెట్టు ఏంటి తేడా? అడవిలో ఉన్న చెట్లు ఎలా అంటే అలా పెరుగుతాయి. అడవిలో ఉన్న చెట్టుకి ఒక ఎరే అనగా ఒక వరస ఉండదు, ఒక స్ట్రక్చర్ ఉండదు, ఒక చెట్ల ఉండే విధానం యొక్క ఆకారం ఉండదు, వానిలో ఒక ఆర్డర్ ఉండదు, ఒక క్రమము ఉండదు. కానీ ఎప్పుడైతే నీవు దేవునితో క్రీస్తు యేసుతో సంబంధం కలిగి ఉంటావో, అర్థమవుతుందా? నీలో ఒక క్రమం ఉంటుంది, నీలో ఒక స్ట్రక్చర్, నిర్మాణము ఉంటుంది, అనగా ఒక పద్ధతి ఉంటుంది. అనగా దేవుని యొక్క వనమైన ఈ సంఘములో క్రైస్తవులనబడు మనము అనేక రకమైన వృక్షములుగా దేవుడు మనకు ఉంచి ఉన్నాడు. మన యొక్క ప్రవర్తన, మన యొక్క స్వభావము, మన యొక్క గుణములతో మన యొక్క సౌందర్యమును చూపిస్తున్నాడు ఈ లోకమునకు. అదే విధముగా మనము అనేకమైన ఆశీర్వాదములు కలుగులాగన, ఫలించులాగన దేవుడు మనకి తన యొక్క దీవెనలు అనుగ్రహిస్తున్నాడు. ఇదన్నీ క్రీస్తు యేసు వలన వచ్చేది.